సచివాలయంలో ఎస్సీ వర్గీకరణపై కేబినెట్ సబ్ కమిటీ సమావేశమైంది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన నేతలు భేటీ అయ్యారు. ఎస్సీ వర్గీకరణ అంశంపై చర్చిస్తున్నారు. సబ్ కమిటీకి ఏకసభ్య జ్యుడిషియల్ కమిషన్ నివేదిక సమర్పించింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా కమిషన్ నివేదికను సిద్ధం చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ ఫోన్ ద్వారా అందిస్తారు. సునీల్,
దశాబ్దాలుగా పెండింగ్ లో ఉన్న ఎస్సీ వర్గీకరణపై వడివడిగా అడుగులు పడుతున్నాయి. ప్రభుత్వం కూడా తుది కసరత్తు చేస్తుంది. కాసేపటి క్రితమే సబ్ కమిటీ నియమించినటువంటి ఏకసభ్య కమిషన్ ప్రభుత్వానికి నివేదిక అందించింది. ఎస్సీలో వర్గీకరణకు సంబంధించి ABCD వర్గీకరణ చేయాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకాలకు అనుగుణంగా ఆయా రాష్ట్రాలు నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పేసి గతంలో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఆ మేరకు రాష్ట్రంలో కూడా కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశారు. ఆ సబ్ కమిటీ ఏకసభ్య కమిషన్ నియమించింది. ఏకసభ్య కమిషన్ వివిధ వర్గాలతో కన్సల్టేషన్ తర్వాత ఒక నివేదికను రెడీ చేసింది. కాసేపటి క్రితమే సెక్రటరేట్ లో సబ్ కమిటీ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి అధికారులు అందజేశారు. దానిపై సమావేశం కూడా కొనసాగుతా ఉంది. ఇక నిన్న కులగణనలో సామాజిక వర్గాల ప్రకారంగా ఏ వర్గానికి సంబంధించి జనాభా ఎంత ఉంది ఏంటి అనేది వివరాలు అయితే ప్రకటించారు. అందులో దాదాపుగా ఆ ఎస్సీకి సంబంధించి 27%గా ఉంది. మరి ఈ రోజు సబ్ కమిటీకి ఏకసభ్య కమిషన్ ఇచ్చిన నివేదిక ప్రకారం ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఇక ఈ రెండు ఇటు కులగణనకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఎస్సీలో వర్గీకరణకు సంబంధించి కేబినెట్ అందించినటువంటి రెండు నివేదికల్లో రేపు అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు. రేపు అసెంబ్లీ సమావేశమయ్యే కంటే ముందు కేబినెట్ సమావేశం కాబోతుంది. ఆ కేబినెట్ లో చర్చించి కేబినెట్ తుది ఆమోదం తర్వాత అసెంబ్లీలో ఈ రెండింటిని కూడా ప్రవేశపెట్టబోతున్నారు. రేపు ఉదయం 11 గంటలకు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ రెండు ఇటు కులగణన అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి చర్చ ఉండబోతుంది. ఆ తర్వాత కేబినెట్ ఇటు అసెంబ్లీలో కూడా దాన్ని ఆమోదించి తుది తీర్పుకు లోబడి, గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు లోబడి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా ఏంటా అనేది చూడాలి. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కులగణన ప్రకారం చూస్తే కనుక రిజర్వేషన్ల సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉంది. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం 50% వరకు రిజర్వేషన్స్ అమలు చేసుకోవచ్చు అని చెప్పేసి స్థానిక సంస్థల్లో గతంలో తీర్పునిచ్చింది. మరి ఇప్పుడు ఆ కాంగ్రెస్ బీసీ డిక్లరేషన్ చేసింది. ఆ బీసీ డిక్లరేషన్ లో 40% పైగా ఆ బీసీ లకు రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పేసి కామారెడ్డి సభలో ఎన్నికల ముందు ప్రకటించారు. వీటిని అన్నింటినీ అంచనా వేసుకుని కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది అనే చెప్పాలి. ఇక ఈ రేపు అసెంబ్లీలో వీటికి సంబంధించి ఆమోదం పొందిన తర్వాత బీసీ కులగణన కావచ్చు, లేకపోతే రిజర్వేషన్ల పెంపుకు సంబంధించి తీర్మానం చేసి ఇటు పార్లమెంట్ పంపే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. పార్లమెంట్ లో చట్ట సవరణ తర్వాత పూర్తి స్థాయిలో అమలు కాబోతుంది. అప్పటి వరకు మరి ఈ స్థానిక సంస్థలకు సంబంధించి ప్రభుత్వం ఎలా నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే చూడాలి. మొత్తం మీద అయితే అనుకున్న సమయానికి ఇటు కులగణన కావచ్చు, అదేవిధంగా ఎస్సీల వర్గీకరణకు సంబంధించి ఏర్పాటు చేసినటువంటి ఏకసభ్య కమిషన్ తమ నివేదికలను అయితే ప్రభుత్వానికి ఇచ్చే. ప్రస్తుతం ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్తుంది నివేదికల ప్రకారం అనేది చూడాలి. ఇప్పటికే విపక్షాలు కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నాయి. బీసీల జనాభా దాదాపుగా 60%గా ఉంది, కానీ నిన్న ప్రకటించిన దాంట్లో చూస్తే 47% పైగా ఉంది అని చెప్పేసి.